అందరు నమస్కారం. రేపు గ్రూప్ వన్ అభ్యర్థులందరూ కూడా ఉదయం ఎనిమిదింటికి ఎన్సీసీ గేట్ దగ్గర గ్యాదర్ అయ్యి ఒక మీరు మీ పేరెంట్స్తో పాటు మీ చేతిలో అంబేద్కర్ గారి యొక్క ఒక ఫోటో, అలాగే మీరు ఏదైతే పాయింట్ రైజ్ చేయాలనుకుంటున్నారో, మీ డిమాండ్ ఏదైతే ఉన్నదో అది ఒక జిరాక్స్ మీద ఒక పోస్టర్ టైప్గా డిజైన్ చేయించుకొని తీసుకురండి. ఎవరికి వాళ్ళు తీసుకురండి. ఒక ఐదు వందల మందితో మనం ఆ ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ తీస్తే రేపు బయట వచ్చే ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాల నాయకులు అందరూ కూడా మనల్ని చూసి ఆగి మనకు మద్దతు ఇచ్చి మనతో మాట్లాడి మనకు మన సమస్యకు మద్దతు తెలిపి పో పోవటం అనేది జరుగుతుంది. అది యూనివర్సిటీలో జరుగుతుంది. అలాగే ట్యాంక్ బండ్ దగ్గర అక్కడ కూడా విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ నాయకులు, ఉద్యోగ సంఘాలు వాళ్ళు కూడా వస్తారు కాబట్టి అక్కడ కూడా మనం పూలదండ వేసి మన సమస్యను మనం చెప్పుకొని, మెయిన్ మీడియా ఉంటుంది కాబట్టి మన సమస్యను మనం చెప్పుకొని అక్కడి నుంచి శాంతియుతంగా మనం మన పని మనం మళ్ళీ డిస్పర్స్ అవుదామని చెప్పేసి అవ్వాలని చెప్పేసి నేను నిరుద్యోగ మిత్రులకు, ముఖ్యంగా గ్రూప్ వన్ అభ్యర్థులకు సూచించాలి, చెప్పాలనేది నా యొక్క ఉద్దేశం. ఈ యొక్క వీడియో అన్ని చోట్ల స్ప్రెడ్ చేయండి. రేపు మనకు మంచి అవకాశం ఉన్నది. అది రేపు దాటిన తర్వాత మళ్ళీ మనం బయట అంత పీస్ఫుల్గా వద్దామన్నా కూడా మనకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటుంది, బయటికి రానియరు. ఎక్కడ ఏదైనా చేయాలన్నా కూడా మనకు పర్మిషన్స్ ఉండవు. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు గ్రూప్ వన్ ఇష్యూ ఎంత, గ్రూప్ వన్ ఇష్యూ మీద ఎవరైనా మాట్లాడినా ఏమైనా చేసినా కూడా ప్రభుత్వం ఏ రకంగా మనల్ని అణచివేయాలనో తొక్కాలనో ఏ విధంగా చూస్తుంది అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి రేపు గ్రూప్ వన్ అభ్యర్థులు, ఉద్యోగస్తులు అందరూ కూడా భారీ ఎత్తున రండి. రేపటి రోజున మీ సమస్యను మీరు చెప్పుకుందాం. దాని ద్వారా మనము ముఖ్యంగా రేపు రేపటి ప్రోగ్రాం ఏంటంటే ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ నాయకులు వీళ్ళందరికీ, కుల సంఘాలు వీళ్ళందరికీ కూడా వీళ్ళ వీళ్ళందరి దగ్గర మన సమస్య చేరాలంటే రేపు వాళ్ళందరూ బయటకు వస్తారు కాబట్టి మనం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా మన సమస్య వాళ్ళ దగ్గర పోతుంది. సో ఇది ఇప్పుడు నిన్న మనం ఫస్ట్ డే ఏదైతే చేశామో అది గ్రూప్ వన్ అభ్యర్థుల్లో చాలా బలంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు రేపు చేయబోయే ప్రోగ్రాం ఏంటంటే మన టార్గెట్ కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రాజకీయ నాయకులు వీళ్ళందరికీ మనం మన సమస్య సీరియస్గా ఉన్నది, చాలా లూప్ హోల్స్ ఉన్నాయి, విత్ ఎవిడెన్స్తో సహా మనకు ఉన్నాయి. మన అనుమానాలు మనకు మన అనుమానాలని ప్రభుత్వం నివృత్తి చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి దానికోసం మనం ఏదైతే చేస్తున్నామో ఈ యొక్క ర్యాలీ కావచ్చు, ఈ ఈ యొక్క ప్రాసెస్ అనేది వాళ్ళకు జెన్యున్గా చేరడానికి సో చాలా బలమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ మనకు. సో దీన్ని ఎవరు కూడా మిస్ చేయకండి. వీడియో అన్ని చోట్ల స్ప్రెడ్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క సమాచారాన్ని అన్ని అన్ని చోట్ల తెలియజేసేలాగా ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ ఒక మనిషి పది పది మందిని గ్రూప్ వన్ అభ్యర్థులను తీసుకురండి. రేపటి ప్రోగ్రామ్ మీరు సక్సెస్ చేయకపోతే, రేపటి రోజున మీరు బయటికి రాకపోతే, రేపు రేపటి తర్వాత అంటే పదిహేను తారీఖు, పదహారు తారీఖు పదహారు తారీఖు నుంచి వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నది. సో మనం బయట ఏదైనా ఇందిరా పార్క్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఏం చేద్దామన్నా కూడా మనకు అవకాశం ఉండకపోవచ్చు. ప్రభుత్వం మనకు ఆ అవకాశం, ఆ స్పేస్ కూడా ఇవ్వకపోవచ్చు. సో రేపు ప్రోగ్రామ్ని మనం ఎవరు ఏ ప్రభుత్వం కూడా ఆపలేదు కాబట్టి దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకొని రేపటి ప్రోగ్రామ్ని మనం విజయవంతం చేసుకుందామని చెప్పేసి గ్రూప్ వన్ అభ్యర్థులకు ఈ యొక్క వీడియో ద్వారా సూచించాలి, లేదంటే తెలియజేయాలనేది నా యొక్క ఉద్దేశం. అందరు వస్తారని చెప్పేసి, వచ్చి మీ సమస్యను మీరు చెప్పుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నా. జై తెలంగాణ, జై హింద్.